ఇదివరకు దొంగతనాలంటే చీకటి యాలకు మనుషులు లేని తావులల్లా చేసేటోళ్ళు దొంగలు. కానీ ఇప్పుడు అసుంటి కండిషన్లు, కట్టుబాట్లు, సెంటిమెంట్లు ఏం పాటిస్తలేరు ఇప్పటి తరం దొంగలు. తెల్లారా పొద్దిక పగల రాత్రా అన్న తేడాలు పక్కన పెట్టి గుడా బడా అన్న తేడా కూడా చూపెట్టకుండా చేస్తాండ్రు.
నీ దొంగల తెగింపు పాడుగాను గిట్ల తెగిడుతున్నారేందో. ఇగో కాకినాడ జిల్లా తునిపట్నంలో పట్టపగటీలే ఈ తలుపులమ్మ గుళ్ళే ఉండిని ఎట్లా దోసుకుపోయిరో చూడు. ఇవలన్నా చూస్తారన్న బుగులు లేదు, దేవుళ్ళంటే భయం అంతకంటే లేదు. చక్కగా వచ్చి చుట్టుముట్టు చూసిర్రా, ఇక ప్రసాదం తిన్నట్టు చేసిర్రు. ఇక చూడు ముగ్గురిట్లా ఈ బక్క పొడుగున్నోడు ఏం చేస్తుండో. ఒక ఆడివిల్ల ఇద్దరు పోరగాళ్ళు. మరి వీళ్ళు ముగ్గురు ఒక రాధా ఇద్దరు కృష్ణుల దొంగ బ్యాచా ఏందన్న సంగతి అయితే తెలియదు. కానీ బయటికెళ్ళి ఎవరన్నా వస్తున్నారా అని ఆ పిల్ల కనిపెడుతుంటే ఆ పిల్ల పక్క పంటి కూర్చున్నాడేమో వీనికే బిత్తిరి సూపులు చూసుకుంటా దేవుని హుండీలా దొంగతనం చేసుడు మంచిది కాదురా, నేనైతే చేయరా అన్నట్టే చూసుకుంటా కూర్చుండు. మొత్తానికి అందిన కాడికి గుంజినాక మెల్లగా ముగ్గురు కలిసి అవతల పడ్డారు గుళ్ళకెళ్ళి. సీసీ కెమెరాల రికార్డైన ఈ సీన్ చూసి అక్కడి పబ్లిక్ పోలీసు వాళ్ళంతా షాక్ అవుతున్నారట. కానీ ఇదివరకు దేవుళ్ళ పైసలు ముడితే లత్త తలుగుతుంది, పాపం తలుగుతుంది, కళ్ళు పోతాయి అని భయపడేటోళ్ళు వెనకటి దొంగలు. ఇప్పటి తరం పోరగాళ్లకు అసొంటి కట్టుబాట్లు సెంటిమెంట్లు లేనట్టే ఇసొంటి దొంగగాళ్ళకు కూడా భయం భక్తి ఏం ఉంటలేవు కదా.